సార్ నమస్తే.
నమస్తే సార్.
రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ అయిపోయింది, దాదాపు 10 రోజులు గడిచిపోతుంది. అసలు ఇంత పోలింగ్ జరగడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
వన్ సైడ్ వార్ అండి, ప్రజా విప్లవం ఇది. ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ప్రజా విప్లవం. ప్రజలు ఓటు వెల్లువ దాదాపుగా 83% ఓటు అంటే 94లో ఎన్టీ రామారావుకి వచ్చిన ప్రభంజనమే కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా కూడా రాలే ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు అదే జరగబోతుంది. రేపు జగన్ వైఎస్ఆర్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా రాదు. నాకు తెలిసి అయితే నా 83 సంవత్సరాల చిన్నప్పటి నుంచి అనుభవంతో రాజకీయాల్లో 1983 నుంచి నా అనుభవంతో చెబుతున్నాను, సింగిల్ డిజిట్కే పరిమితం. ఒంగోలు జిల్లా కానించి శ్రీకాకుళం దాకా ఖాతా తెరవదు వైసీపీ పార్టీకి, ఒక్క సీటు కూడా రాదు నా ఒపీనియన్, అంచనా తప్పదు. అది రాయలసీమలో కూడా అత్యధిక మెజార్టీతో, అత్యధిక సీట్లతో, భారీ సీట్లతో తెలుగుదేశం పార్టీ 25 పార్లమెంటు స్థానాలకి 24 పార్లమెంట్లు, 160 ప్లస్ అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. అది
అంటే ఇంత ప్రభంజనం రావడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఇంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద రావడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
4-5 సంవత్సరాల నుంచి సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం. కాంగ్రెస్ చేసింది ఒక తప్పు అయితే పార్లమెంట్ విభజన, పార్లమెంట్లో రాష్ట్ర విభజన చేసి బస్సులో ఉండి పరిపాలన చేసి చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ కట్టి ఆ రాష్ట్రాన్ని ఒక ఘాట్లో పెట్టినాక, ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ 5 సంవత్సరాల్లో సర్వనాశనం చేసింది అన్ని వ్యవస్థల్ని ప్రజాస్వామ్యంగా కాకుండా రాజరికంగా రాజారెడ్డి రాజ్యాంగం సర్వనాశనం చేసింది, వ్యవస్థ మొత్తాన్ని సర్వనాశనం చేసింది. వాతావరణం కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉంది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక మీరేమో అసలుకి సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని అంటున్నారు, కానీ అధికార పక్షం చెబుతుంది ఏంటంటే కనుక మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేసాము అంటున్నారు కదండి. మరి
ఒక గుంత, ఒక రాష్ట్రంలో ఒక్క రోడ్డుకి ఒక గుంత బోడవలేదు, ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక ప్రాజెక్టుకి ప్రాజెక్టులు కొన్న గేట్లకి గ్రీజు కూడా పెట్టలేదు ప్రభుత్వం. ప్రాజెక్టులు కొన్న గేట్లకి గ్రీజు కూడా పెట్టని చేతగా అసమర్థ ప్రభుత్వం. ఆ ప్రాజెక్టులో గేట్లు ఎత్తడం చేతకాపోయాలకే డ్యామ్ కట్టపోయి 200 మంది 300 మంది ఆ చిత్తూరు జిల్లాలో చనిపోవడం జరిగింది ఊరు మీద పడి వరదలు. ఇతను కనుక ఈ రకంగా పరిపాలన చేసి 5 సంవత్సరాలు సర్వనాశనం చేశాడు వ్యవస్థని. భూ హక్కు చట్టం అని కొత్త తీసుకొచ్చాడు. అంటే ఇక ఆ భూమి చిత్తు కాగితాలు రైతుని ఎప్పుడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రీసర్వే చేసింటే ఈయన పెద్ద వీరుడిలాగా, అంతకుముందు ముఖ్యమంత్రి లేనట్టుగా ఈయన ఒక్కడు ఇప్పుడు పుట్టుకొచ్చినట్టుగా భూ హక్కు చట్టం అని చెప్పి ఆయన రాళ్ళు లేపించుకొని, సమాధులు కనుక రాళ్ళు వేస్తారే, ఆ రాళ్ళు లేపించుకొని గట్టు రాళ్ళ మీద పేర్లు లేపించుకొని రైతుకి హక్కు లేకుండా తను తాకట్టు పెట్టుకోవడానికి, భూమిని అమ్ముకోవడానికి, భూమిని కబ్జా చేయడానికి, సర్వనాశనం చేయడానికి రాష్ట్రంలో పూనుకున్నాడు. అందుకని ఇది ప్రజా విప్లవం, ప్రజా వెల్లువ.
అంటే ఇక్కడ ఆయన చెబుతుంది ఏంటంటే ఈ చట్టం అనేది మీ భూముల రక్షణ కోసమే మేము చేసామంటున్నారు కదండి.
అంటే ఈ 70 సంవత్సరాల నుంచి రక్షించకుండా భక్షించబడ్డాయా? ఈయన కొత్తగా వచ్చి ఇప్పుడు సామెతుండే ఒక ఆయన వచ్చి మొదలెట్టినట్టుగా ఈయన కొత్తగా వచ్చి మొదలెట్టినట్టు ఉంది. అంతకుముందు పరిపాలన చేసిన వాళ్ళంతా అసమర్థులా? ఈయన పెద్ద వీరుడా? ఇప్పుడు 47 1950 నుంచి జరిగినాయి సార్వత్రిక ఎన్నికలు.
అవును,
47 స్వతంత్రం వచ్చింది, సార్వత్రిక ఎన్నికలు 1950 సంవత్సరం సుమారుగా జరిగినాయి. అంటే పరిపాలకులంతా ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళంతా ఆయనకైనా పెద్ద వీరుడు ఆయన. అంతకుముందు లేని చట్టాన్ని ఇప్పుడు ఈయన చట్టం ఉందిగా. బ్రిటిష్ వాడు ఎక్కడికక్కడ బౌండరీ వేసి భూమిని కాపాడాడు. ఇలా ఒక బౌండరీ టాటర్ లేచిపోయినా కూడా పక్షేలో బౌండరీ ఉంటే అణిచి కొలిసి సర్వే జరిగింది. నువ్వేసేది రాళ్ళు, ఆ రాళ్ళు వరకు తంతే పడుతున్నాయి. ఆ రాళ్ళు ఎక్కడ వేసావో తెలియదు. 3 ఎకరాల 6 సెంట్లు ఉంటే భూమి 3 ఎకరాలే అంటావు. 6 సెంట్లు ఎవరు నువ్వు అంటే నువ్వు కబ్జా చేయడానికా?
అంటే ప్రధానంగా ఈ భూ హక్కు చట్టం ఏదైతే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం అవబోతుందంటారా?
దాంట్లో 50% ల్యాండ్ టైటిలింగ్ యాక్టే, 50% ఏమో అవినీతి, అరాచకం, రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం, దేన్ని బట్టి కొనేయటం, డబ్బులతో మొబలైజ్ చేయటం, సర్వనాశనం చేశాడు వ్యవస్థని. అది
అంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే మేము ఇచ్చిన సంక్షేమ పథకాలే మమ్మల్ని ప్రధానంగా
ఈ సంక్షేమం అనేది ఎన్టీ రామారావు పుట్టినప్పుడు, ఇందిరాగాంధీ పుట్టినప్పుడు ఉంది. ఎన్టీ రామారావు తర్వాత ఎన్టీ రామారావు అసలు ఈ 2 రూపాయల కిలో బియ్యం పెట్టింది అప్పుడు అవసరానికి తగ్గట్టుగానే అప్పుడు బతకడానికి బియ్యం అవసరం. ఆ రోజు అన్నగారు పెట్టాడు, దోవతి వస్త్రాలు ఇచ్చాడు, కూడుగుడ్డ గూడు డాబా పక్కా ఇల్లు కట్టాడు, బడుగు బలహీన వర్గాలకు పక్కా ఇల్లు కట్టాడు, ఆనాడే కట్టాడు. ఏం ఏడ్చేది? ఏం ఏడ్చింది ఏమి లేదు. వర్క్ షో చేయటం పేపర్లు, సాక్షి పేపర్లో రోజు నిత్యం పొగుడుకోవడం తప్పితే ఏమన్నా చేశాడు? ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేశాడు ఆంధ్రాని.
అంటే అందరికి డబ్బులు వేసాను అంటున్నాడు కదండి.
ఏం డబ్బులు అయిపోతే డబ్బులు వేసాడు, రూపాయి వేసాడు, 10 రూపాయలు నొక్కాడు, రూపాయి వేసి 10 రూపాయలు లాగాడు. ముందు రాష్ట్రంలో ముందు తాగేవాళ్ళు మొత్తం లివర్లో కిడ్నీలు మొత్తం పోయినాయి, ఆరోగ్యం మొత్తం దెబ్బతింది, ఆ కుటుంబాలు మొత్తం బజారును పడతాయి. దీర్ఘకాలంలో వ్యాధులు వచ్చి వాళ్ళకి ప్రతిరోజు ఇంకా పని చేసుకునే పని లేదు. ఇసుక ఉచిత, చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక ఇచ్చాడు. ఈయన వచ్చి ఇసుకని 1000 రూపాయలు ఇసుకని 10,000 చేశాడు ట్రక్కుని.
చంద్రబాబు నాయుడు అసలు ఇసుకలో భారీ ఎత్తున దోచుకున్నాడు అంటున్నారు కదా.
అస్సలు ఒక్క రూపాయి కరప్షన్ చెప్పడం అన్ని అబద్ధాలేగా, లేచిన కానీ అబద్ధాలని జనానికి చెప్పడమేగా, ఒక్క నిజం చెప్పడుగా. నిజం చెప్తే తలగా 1000 ఎక్కలైద్ది. అందుకని అన్ని అబద్ధాలు చెబుతాడు, అన్ని అబద్ధాలే.
మరి జగన్మోహన్ రెడ్డి మొన్న ఐప్యాక్ మీటింగ్లో కూడా చాలా గట్టిగా చెప్తున్నారు కదండి, మేమే గెలవబోతున్నాం 151 సీట్ల పైన అని.
ఇప్పుడు మనిషి చనిపోయినప్పుడు కూడా దింపుడు కాలంలో నారాయణ నారాయణ అంటారు, చెవికాడికి పోయి నారాయణ నారాయణ నాన్న నారాయణ అంటారు. ఆ సామెతలో ఉంది దేవారం. ఏది పోయినా కూడా ఇంకా మళ్ళీ ప్రమాణం చేస్తాము బంగాళాఖాతంలో, విశాఖపట్నం బంగాళాఖాతంలో చేస్తాము అని చెబుతున్నారు. అది
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ఆశాభావంగా ఉన్నారు. Why not Kuppam 175 175 మనం ఎందుకు
ఏడా నిప్పేసిపోయాడు, లండన్ పోయాడు. ఏడా తన్నుకోండి సావండి, వచ్చిందాక సావండి, తన్నుకోండి, నిప్పులు గీసి అగ్గిపుల్ల గీసి పోయాడు. ఆడిపోయి వీధుల్లో తిరుగుతున్నాడు, విహరిస్తున్నాడు. ఏడేమో జనం కొట్టుకొని సస్తున్నారు.
అసలు ముఖ్యంగా చూస్తే కనుక ఈయన చెప్తుంది ఏంటంటే మహిళలందరూ ఎక్కువ శాతం ఓటింగ్లో పాల్గొన్నారు, నాకే గెలుపు అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
మహిళలు ఎట్టేస్తారు, ఎందుకు వేస్తారండి మహిళలు? నెలకు 1500 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు నెల నెల వేస్తున్నాడుగా మహిళలకు. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి ఇంటికి ముగ్గురికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానాడుగా ఫీజు రియంబర్స్మెంట్, మరి ఉచిత బస్సు ప్రయాణం అన్నాడుగా, ఉచిత గ్యాస్ 3 సిలిండర్లు అన్నాడుగా. ఇన్ని పథకాలు పెట్టుకొని మహిళలు ఎల్లు ఎటేస్తారు? ఇప్పుడు ఎటేస్తారండి? అభివృద్ధికి వేస్తారా, అనాగరికంగా పరిపాలించే అనాగరికులకి వేస్తారా?
అంటే చంద్రబాబు చెప్పాడంటే చెయ్యడు అనే మాట అయితే గట్టిగా జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి తీసుకెళ్లిన మాట వాస్తవం అంటారా కాదా?
అదే తప్పునే, అది చెప్పట్లేదండి. తప్పుని నిజాన్ని ఇది తప్పు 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 అని 1000 సార్లు వాదించి జనంలో తెచ్చిపోతాడు. అంతేగాని చంద్రబాబు నాయుడు లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఎప్పుడో పోయేది. చంద్రబాబు నాయుడు ఉండబట్టి కొద్దిగా ఈ మాత్రం అన్నా కొద్దిగా ఒక రకంగా 10% నిలబడి ఉంది, లేకపోతే ఈ మాత్రం కూడా ఉండేది కాదు.
మరి జగన్మోహన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టు ఆయనకి 151 పైన సీట్లు వచ్చే అవకాశం ఉందంటారా?
151 కాదండి, సింగిల్ డిజిట్కే పరిమితం ఆ పార్టీ. సింగిల్ డిజిట్కే పరిమితం, 9 లోపే, 10 లోపు. సింగిల్ డిజిట్ అంటే 9 కదా హైయెస్ట్ డిజిట్, 10 లోపులో సింగిల్ డిజిట్కే పరిమితం.
సింగిల్
నా అనుభవాలతో చెబుతున్నాను, రేపు జరగబోయేది అదే, సింగిల్ డిజిట్కే పరిమితం.
అంటే ఈ ప్రజా చైతన్యం అనేది ప్రభుత్వం మీద
ఎంపీ సీట్లు అసలు రావండి, అసెంబ్లీ సీట్లు మాత్రం సింగిల్ డిజిటే. సింగిల్ డిజిట్ అంటే 9, 8, 7 అది అంతే అంతే.
అంతవరకే అంటారు. మరి ఆయన
ఒంగోలు కానించి శ్రీకాకుళం దాకా ఒక్క సీటు కూడా రాదండి. ఒంగోలు జిల్లా కానించి, ఒంగోలు జిల్లా కలిపి ఇన్క్లూడ్ శ్రీకాకుళం జిల్లా దాకా కూడా ఒక్క సీటు కూడా రాదు వైసీపీకి.
మరి చివరిగా ఒక ప్రశ్న అండి, ముఖ్యంగా చూస్తే కనుక మన గుంటూరు నియోజకవర్గం ఉమ్మడి గుంటూరు జిల్లాలో జరిగినన్ని గొడవలు, ఈ ఎలక్షన్లకు జరిగిన గొడవలు గతంలో ఎన్నడూ లేవు. మరి అసలు ఎందువల్ల ఎంత హింస చెలరేగిందంటారు?
ఏముంది, నిప్పులేయడానికి తయారయ్యాడు. అందరూ ఇప్పుడు జరిగిన అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లు మొత్తం టీడీపీకి వస్తున్నాయి. ఇక ఓర్చుకోలేక ఇంక పని చేశాడు అది.
ఇప్పుడు లండన్ జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా మరి?
వస్తాడు, ఎప్పుడు ఏమొస్తాడు, ఏదో కోర్టులు మెయింటైన్ చేసో డబ్బులు కట్టు కోర్టుల్లో ఇక చేసి వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? ఇంకా సొంత చెల్లె చెప్పింది, ఆడ ఎహరతన తనుకో ఆడ ఎహరతన అని సొంత చెల్లె చెబుతుంది. ఏం చేస్తాడు? వచ్చి వచ్చి కేసులు ఉన్నాయిగా, కేసులు ఇప్పటికే చాలా డిలే. 15 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఏం ఎరగని మచ్చలేని నాయకుడిని తెచ్చిపోయి 56 రోజులు జైల్లో పెట్టాడు. అంటే నేను జైలు పోయాక ఆయన కూడా పోవాలని. రేపు కోర్టులు తెలుస్తాయిగా, తేలకుండా ఉంటాయిగా, ఉండవుగా.
ఓకే అండి, thank you.